Telangana TET paper one కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు నమస్కారం. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్షలో తెలుగు ఒక కీలకమైన సబ్జెక్టుగా మీ అందరికీ తెలుసు. ఇందులో మెథడాలజీకి సంబంధించి ఆరు మార్కులు కేటాయించడం జరిగింది. ఇందులో భాష, మాతృభాష, బోధనా లక్ష్యాల గురించి గత ఎపిసోడ్లో మనం చూసాం. ఇక భాష, వివిధ భావనలు, భాష స్వభావం ఎలా ఉంటుంది, భాషా నైపుణ్యాలు ఏమిటి, చతుర్విధ భాషా నైపుణ్యాలను తరగతి గదికి ఎలా అన్వయించుకోవాలో ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. ముఖ్యంగా భాష అనేది చాలా కీలకమైనది. అన్ని సబ్జెక్టులు నేర్చుకోవడానికి అత్యంత కీలకమైనది భాష. కాబట్టి ఈ భాష ఎట్లా విద్యార్థులకు నేర్పించాలి, భాషలో ఉండేటటువంటి వివిధ భావనలు ఏమిటి మొదలైన అంశాలను మనం చూద్దాం. నిజంగా భాష అనేది మనిషి యొక్క ప్రవర్తనకు సంబంధించినటువంటి ఒక అభ్యాసం అని చెప్పవచ్చు. ఎందుకంటే పిల్లవాడు శైశవ దశ నుంచి బాల్య దశ దాటే వరకు నేర్చుకున్నటువంటి అంశాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. అందుకే ఒక తాత్వికుడు అంటాడు, ఏమనంటే మనిషి జీవితం అంటే బాల్యదశకు కొనసాగింపే అని. అంటే బాల్యంలో ఏది నేర్చుకుంటామో అది జీవితం అంతా గుర్తుండిపోతుంది. ఆ తర్వాత మనం యవ్వన దశ దాటిన తర్వాత నేర్చుకునేటటువంటి అంశాలు ఏవి కూడా అంతగా గుర్తుండవు. కాబట్టి భాష నేర్చుకోవడానికి పాఠశాల దశ అనేది ఒక కీలకమైనటువంటి అంశం. కాబట్టి సమాజానుగతమైనటువంటి భాషను ఒక సాధారణ స్థితిలోనే శిశువు సంపాదించుకుంటాడు. కానీ ఆ భాషకు మరింత మెరుగులద్ది మరిన్ని నైపుణ్యాలు జోడించి మనం భాషలో శిశువును సంపూర్ణుడిగా తయారు చేయవలసిన బాధ్యత భాషోపాధ్యాయుల మీద ఉంటుంది. అంటే స్వాభావికంగానే భాషాభ్యసనం కొనసాగినా దానికి కొంత అభ్యసనం తోడైనప్పుడు అది పరిపూర్ణత్వాన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పిల్లవాడు ఎప్పటి నుంచి భాష నేర్చుకుంటాడు చూసినప్పుడు రెండు నవజాత శిశువు అంటాం. నవజాత శిశువు అంటే సుమారుగా రెండు వారాల శిశువు తర్వాత నుంచి మొదలుకొని నవజాత శిశువు అనంతరం అంటే ఆ రెండు వారాల వయస్సు ఉన్నప్పటి నుంచి మొదలుకొని రెండేళ్ల ప్రాయం వరకు ఉన్నది శైశవ దశ. ఈ శైశవ దశలో భాషాభ్యసనం అనేది పిల్లవాడు మొదలు పెడతాడు. ఎట్లా అంటే శిశువు తన యొక్క హావభావాలను, తన యొక్క ఆలోచనలను ఎదుటి వారికి తెలియజెప్పడానికి ప్రయత్నం అనేది ఆ దశలోనే కొనసాగుతుంది. తన యొక్క తనది వ్యక్తీకరించాలనుకున్నటువంటి అంశాన్ని ఆ దశలోనే మొదలు పెడతాడు. అయితే మరి శిశువు తన యొక్క మనసులో ఉన్న అంశాన్ని వ్యక్తం చేయడానికి ఎంచుకునేటటువంటి మొదటి సాధనం ఏమిటంటే ఏడుపు. అంటే ఏదైనా కావాలన్నా ఏడుస్తాడు, ఎవరైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళాలనుకున్నా ఏడుస్తాడు, ఎవరైనా బలవంతంగా ఎత్తుకున్నా వాడికి ఇష్టం లేకపోయినా ఏడుస్తాడు. అంటే ఏడుపు అనేది భాషలో మొదటి సాధనంగా మనం చెప్పుకోవచ్చు. అట్లా పిల్లవాడు భాష నేర్చుకోవడంలో మొట్టమొదటి సాధనం రోదన, గుర్తుంచుకోవాలి రోదన. ఈ ఏడుపు అనేదే పిల్లవాడు భాష వ్యక్తీకరించడానికి తొలిగా ఎంచుకునేటటువంటి సాధనంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక విషయాన్ని గ్రహించడానికి కానీ విషయాన్ని వ్యక్తీకరించడానికి కానీ శైశవ దశలోనే పునాదులు పడతాయి. భావ వ్యక్తీకరణ, భావగ్రహణ. భాష అంటే అదే కదా, భావ వినిమయ సాధనమే భాష. ఆ భావ వినిమయం అంటే అందులో రెండు అంశాలు ఉంటాయి, భావగ్రహణం ఉంటుంది, భావ వ్యక్తీకరణ ఉంటుంది. ఈ భావ వ్యక్తీకరణకు భావగ్రహణకు శైశవ దశలోనే పునాదులు ఏర్పడతాయి. ఒక ఆరు నెలల పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాడు మొట్టమొదటిసారిగా వివిధ శబ్దాలను చేస్తూ ఉంటాడు. పిల్లవాడి నోటి నుంచి మొదట వచ్చే శబ్దాలు అచ్చుతో కూడిన శబ్దాలు వస్తాయి. అమ్మ, అమ్మ, అన్న, తాత ఇట్లాంటి పదాలు ఎక్కువగా పలుకుతూ ఉంటాడు. అంటే అచ్చు శబ్దాలను, కొన్ని కొన్ని హల్లుల శబ్దాలను మొట్టమొదటిసారిగా పిల్లలు పలుకుతూ ఉంటారు. అది మొట్టమొదటి పిల్లవాడి యొక్క భాష వ్యక్తీకరణ అవుతుంది. అట్లాంటి శబ్దాలను మన పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారంటే మళ్ళీ పునరుచ్చారణతో పదే పదే పిల్లవాడితో అనిపించడం ద్వారా భాష నేర్పడం అనేది మొదలవుతుంది. అంటే భాష అనేది సహజంగానే పెద్దవాళ్ళు ఎట్లా మాట్లాడతారో చూసి పిల్లలు కూడా అదే విధంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే అనుకరణ ద్వారా భాషను పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలు అచ్చు పదాలు ఎప్పుడైతే పలకడం మొదలుపెట్టారో వాటిని పెద్దలు కూడా పదే పదే అవే పదాలను పలికి మళ్ళీ వినిపించడం ద్వారా పిల్లవాడు వాటిని అనుకరిస్తూ పలకడానికి ప్రయత్నం చేస్తాడు. ఇట్లా రెండు సంవత్సరాలు విద్యా శిశువుకు రెండు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి భాష పట్ల ఒక సమర్థవంతమైనటువంటి పునాది అనేది ఏర్పడుతుంది. ఇది భాషలో మొట్టమొదటి శిశువు యొక్క మొట్టమొదటి అడుగు ఈ విధంగా ఉంటుంది. ఇక రెండేండ్ల నుంచి ఆరేండ్ల మధ్య ఉన్నటువంటి వయస్సు పూర్వ బాల్య దశ అని పిలుస్తాం. ఈ పూర్వ బాల్య దశ అత్యంత కీలకమైనది. ఎందుకంటే ఈ దశలో పిల్లలు ఒక స్వతంత్రమైనటువంటి స్పష్టమైనటువంటి ఉచ్చారణ ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఈ జిమ్మార్డు అనేటటువంటి ఒక భాషా శాస్త్రవేత్త చేసినటువంటి ఒక అధ్యయనం ప్రకారం ప్రాథమిక స్థాయిలో సాధారణ గ్రహణ శక్తి కలిగిన పిల్లలు పద్నాలుగు వేల పదాలను గుర్తించగలుగుతారు అని చెప్పాడు ఆయన. అంటే పిల్లలు కొద్దిగానే భాష నేర్చుకుంటున్నారు అని మనం అనుకోవచ్చు, కానీ పిల్లల యొక్క భాషా సామర్థ్యం అనేది అప్పుడు ఎక్కువగా ఉంటుంది. పద్నాలుగు వేల వరకు అంటే బాల్యదశ, పూర్వ బాల్యదశ నాటికే పిల్లవాళ్ళు పద్నాలుగు వేల పదాలను నేర్చుకోగలుగుతారు. రోజు ఒక కొత్త తొమ్మిది కొత్త పదాలను వాళ్ళు అభ్యసించగలుగుతారు. ఇది ఆ పిల్లల్లో ఉన్నటువంటి సామర్థ్యం. భాష నేర్చుకోవడం వేగంగా జరుగుతుంది అనడానికి ఈ అధ్యయనం ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మరి ఈ భాష పిల్లవాడు సహజంగా నేర్చుకుంటున్నప్పటికీ మరి ఈ ఆరు సంవత్సరాలు, సరే ఒకప్పుడు అంటే ఆరు సంవత్సరాలు, ఇప్పుడైతే మూడు సంవత్సరాలకే మనం పాఠశాలకు పిల్లల్ని పంపుతూ ఉన్నాం. ఎల్కేజీ యూకేజీల పేరిట నర్సరీ నుంచి మొదలవుతుంది. మరి పూర్వ బాల్య దశలోనే విద్యార్థి పాఠశాలకు వెళ్తాడు. మరి ఆ సమయంలో విద్యార్థికి ఏ ఏ నై నైపుణ్యాలు ఉంటాయి, పాఠశాలకు పోయిన తర్వాత ఏ ఏ నైపుణ్యాలను నేర్పాలి, ఆ నైపుణ్యాలను ఏ విధంగా నేర్పాలి, ఇవన్నీ కూడా అత్యంత కీలకమైన అంశాలు. మరి ఈ భాషా నైపుణ్యాలను నేర్పడంలో విద్యా ప్రణాళికలో భాష నేర్పడం అనేది ఒక కీలకమైనటువంటి భాగం. ఇది అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మరి ఈ విద్యా ప్రణాళికలో భాషకు ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది చూసినప్పుడు భావగ్రహణానికి, భావ ప్రకటనకు పదాలు, అర్థాలు, వాక్య నిర్మాణ రీతులు మొదలైన వాటిలో పటిమను పెంచి శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం మొదలైనటువంటి నైపుణ్యాల శిక్షణ విద్యార్థికి ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఇక్కడ భాషా నైపుణ్యాలు నాలుగు: శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. ఈ నాలుగు అంశాలలో విద్యార్థికి శిక్షణ ఇవ్వవలసి ఉంటుంది. భాషను విద్యార్థికి నేర్పవలసినటువంటి అవసరం ఏమిటి అని చూసినప్పుడు ముఖ్యంగా పదాలు, వాటి అర్థాలు, వాక్య నిర్మాణ రీతులు, వీటిలో విద్యార్థికి ఒక సామర్థ్యాన్ని, పటిమను పెంచవలసిన అవసరం ఉంటుంది. శ్రవణము, భాషణము, పఠనము, లేఖనం అనేటటువంటి నైపుణ్యాల విషయంలో శిక్షణ ఇవ్వవలసి ఉంటుంది. విషయ జ్ఞానం అందించడానికి కూడా భాష అనేది అవసరం. ఎందుకంటే ఒక తెలుగు నేర్పడం వల్ల తెలుగు మాత్రమే వస్తుంది అనుకోవడానికి లేదు. తెలుగు నేర్చుకోవడం వల్ల గణితం నేర్చుకుంటాడు, తెలుగు నేర్చుకోవడం వల్ల సామాన్య శాస్త్రం నేర్చుకుంటాడు, తెలుగు నేర్చుకోవడం వల్ల సాంఘిక శాస్త్రం నేర్చుకుంటాడు, తెలుగు నేర్చుకోవడం వల్ల వివిధ సామాజిక పరమైనటువంటి అంశాలను నేర్చుకోగలుగుతాడు, ఓ దినపత్రికను చదవగలుగుతాడు, ప్రపంచ జ్ఞానాన్ని పొందగలుగుతాడు. అంటే ఒక విషయ జ్ఞానం పొందడానికి భాష అనేది అత్యంత అవసరం.
సాహిత్యాన్ని పరిచయం చేయడానికి భాష అవసరం. ఎందుకంటే తర్వాత తర్వాత కాలంలో విద్యార్థి చదవబోయే సాహిత్యానికి భాష అనేది భూమిక కాబట్టి భాష వచ్చిన విద్యార్థి మాత్రమే సాహిత్యాన్ని అధ్యయనం చేయగలుగుతాడు. సంస్కృతి సంప్రదాయాలను తెలియజేయడానికి, అంటే మన పూర్వీకుల నుంచి మనకు అందినటువంటి సంస్కృతి సంప్రదాయాలు, మన చరిత్ర పిల్లలకు తెలియాలంటే భాష అనేది ఫస్ట్ మొదట వచ్చి ఉండాలి. అదేవిధంగా విద్యార్థిలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తులకు ఒక ఉద్దీపన ఇవ్వడానికి భాష అవసరం. పిల్లవాడికి ఆలోచించే సామర్థ్యం ఉంది, చక్కగా ఒక పాట అల్లగలుగుతున్నాడు, కానీ అది రాయడము చదవడము రావాలి కదా. అంటే భాష వచ్చినప్పుడు మాత్రమే పిల్లవాడు తన సృజనకు పదును పెట్టుకోగలుగుతాడు. సృజనాత్మక శక్తుల ఉద్దీపనకు భాష ఎంతో అవసరం. భాషా సాహిత్యాల్లో అభిరుచిని పెంచడానికి, నైతిక ఆధ్యాత్మిక విలువలతో కూడిన వ్యక్తిత్వ నిర్మాణానికి, దేశభక్తి, కరుణ, సమాజ సేవ వంటి భావాలు పెంపొందించడానికి, వివిధ విషయాల పట్ల జ్ఞానాన్ని అందించడానికి భాష అనేది ఎంతో అవసరం. కాబట్టి పాఠ్య ప్రణాళికలో భాషకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. మన విద్యా ప్రణాళికలో భాషకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇక ఈ భాషా నైపుణ్యాలు ఏమిటి అని చూసినప్పుడు ఒకటే భాషా నైపుణ్యాలంటే శిశువు భాషను నేర్చుకోవడానికి అత్యంత కీలకమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని భాషా నైపుణ్యాలు అంటాం. ఈ భాషా నైపుణ్యాలు చతుర్విధ భాషా నైపుణ్యాలుగా పిలుస్తాం. చతుర్విధ భాషా నైపుణ్యాలు అనడంలోనే భాషా నైపుణ్యాలు నాలుగు అని తెలుస్తున్నది. నాలుగు భాషా నైపుణ్యాలు: ఒకటి శ్రవణం, రెండు భాషణం, మూడు పఠనం, నాలుగు లేఖనం. ఈ నాలుగు ఇదే వరుసలో విద్యార్థి నేర్చుకుంటాడు. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం అత్యంత కీలకమైనటువంటి భాషా నైపుణ్యాలు ఇవి. ఇక భాష పట్ల భాష నేర్చుకోవడంలో ప్రధానంగా కనపడేది ఏమిటంటే మొట్టమొదటి భాషా నైపుణ్యంగా మనం చెప్పదగింది శ్రవణం. శ్రవణం అంటే వినడం. వినడం అనేది కూడా భాష నేర్చుకోవడంలో ఒక కీలకమైనదే. ఎందుకంటే ఎవరు మంచి శ్రోత అవుతారో వారే మంచి వక్త అవుతారు అని ఒక సామెత. అంటే a good listener become a good speaker. ఎందుకంటే బాగా వినగలిగిన వాళ్ళు మాత్రమే బాగా మాట్లాడగలుగుతారు. అందుకే వినడం అనేది ఒక కళ, వినడం అనేది ఒక నైపుణ్యం, వినడం అనేది భాష నేర్చుకోవడంలో కీలకం.
వినడం అంటే ఏమిటి? మామూలుగా వినడం వేరు, ఒక అవగాహనతో వినడం వేరు. ఎందుకంటే మామూలుగా వినడం అంటే ఏదో టీవీలో పాట వస్తుంది, ఆ అన్యాపదేశంగా వింటున్నాం, ఆ వినడం వేరు. దాన్ని జాగ్రత్తగా వింటూ అందులోని ఆ కీలకమైనటువంటి మర్మాలను గ్రహిస్తూ దాన్ని అవగాహన చేసుకుంటూ ఉండడం అనేది ముఖ్యమైనది. ఇప్పుడు తరగతి గదిలో కాన్సన్ట్రేషన్ ఉన్న పిల్లవాడు వినే విధానం వేరే ఉంటుంది, ఏదో ఆలోచిస్తూ వినే పిల్లవాడు వినే విధానం వేరే ఉంటుంది. కాబట్టి అవగాహనతో వినడం అనేది భాషకు అత్యంత కీలకమైనటువంటిది. అయితే మరి వినడం అనేది కొత్తగా పాఠశాలకు వచ్చిన విద్యార్థికి మనం నేర్పించాలా? అవసరం లేదు. ఎందుకంటే అప్పటికే పిల్లవాడికి వినడం అనే నైపుణ్యం ఉంటుంది. పాఠశాలకు వచ్చేటప్పటికి విద్యార్థికి వినడం అనే నైపుణ్యం ఉంటుంది. అయినంత మాత్రాన ఇక మనం నేర్పాల్సిన అవసరం లేదా? కాదు, తప్పకుండా నేర్పించాలి. ఏమి నేర్పాలి అన్నప్పుడు వినడం అనేది చాలా కీలకమైనది. ఆల్రెడీ పిల్లవాడికి ఆ నైపుణ్యం వచ్చి ఉంటుంది కాబట్టి దాన్ని మరింత పదును పెట్టవలసిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంటుంది. ఇది శ్రవణం అనేది ఒక సహజమైన లక్షణం. పిల్లవాడు ఎదుగుతున్న కొద్దీ ఈ నైపుణ్యం పెరుగుతుంది. పాఠశాలలో ప్రవేశించిన నాటి నుంచి పిల్లవాడిని మనం బాగా గమనిస్తే చిన్న పిల్లలు ఎక్కువగా ఉపాధ్యాయుడు ఏం చెప్తాడో వినడానికి ఆసక్తి చూపిస్తారు. కాబట్టి ఉపాధ్యాయుడు చెప్పే విషయాలను విని అర్థం చేసుకోవడానికి పిల్లలు ప్రయత్నం చేస్తారు. కాబట్టి పిల్లవాళ్ళు వినడానికి ఏవైతే ఆసక్తిగా ఉంటాయో అవి ఉపాధ్యాయుడు చెప్పాలి. అట్లా ఉపాధ్యాయుడు పిల్లలు వినదగిన అంశాలను బోధించినప్పుడు పిల్లలు నేర్చుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ భాషా ధ్వనులను వాటి మధ్య భేదాన్ని గుర్తించగలుగుతారు. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర మాట్లాడే భాష ఎట్లా ఉంది, పాఠశాలకు వచ్చినాక ఉపాధ్యాయుడు మాట్లాడే భాష ఎట్లా ఉంది అనేది పిల్లలు అబ్జర్వ్ చేస్తారు. పాటలు పద్యాలు విని రసానుభూతి పొందుతారు. విన్న ధ్వనులకు తనకి ఆల్రెడీ తెలిసిన ధ్వనులకు మధ్య తేడాలేంటో గుర్తించడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ఏకాగ్రతతో వింటారు. పిల్లల్లో మరి ఒకవేళ వినడం లేదు అంటే దానికి కారణాలను ఉపాధ్యాయుడు అన్వేషించాలి. పిల్లలు వినకపోవడానికి ప్రధానంగా మనం రెండు కారణాలు చూడవచ్చు. ఒకటి, ఆ విషయం ఆసక్తి లేనిదై ఉండాలి, లేదంటే పిల్లవాడికి శారీరకమైనటువంటి లోపాలైనా ఉండాలి. పిల్లవాడికి ఆసక్తి లేని అంశాన్ని చెప్తున్నప్పుడు వినడానికి ఇష్టపడడు. కాబట్టి పిల్లలకు ఆయా వయసులను బట్టి, పిల్లల యొక్క స్థాయిని బట్టి విద్యార్థులు ఏ అంశాల మీద ఆసక్తి చూపిస్తారో ఆ అంశాలను పాఠ్యబోధనకు అన్వయిస్తూ చెప్పగలిగినప్పుడు పిల్లలు చక్కగా వింటారు.
మరి శారీరకమైన లోపాలుంటే అన్నప్పుడు దానికి మాత్రం తప్పకుండా మనం పిల్లల్లో శ్రవణశక్తి లోపాలను ఉపాధ్యాయుడిగా గుర్తించాలి. వాళ్ళను వైద్య సలహా కోసం సిఫార్సు చేయాలి. శారీరకమైన లోపం కలిగిన పిల్లలకు వైద్య చికిత్సకు ఉపాధ్యాయుడు సూచనలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక పాక్షిక శ్రవణ శక్తి కలిగినటువంటి విద్యార్థులను కొంతమందికి పూర్తిగా వినపడని వాళ్ళు కాదు, అట్లా అని బాగా వినిపిస్తున్న వాళ్ళు కాదు, కొంత వినికిడి లోపం ఉండి ఉండవచ్చు. అటువంటి పిల్లలను వాళ్ళు వినడానికి అనువైన ప్రదేశాల్లో, అంటే ఉపాధ్యాయుడు మాట్లాడేదానికి దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళకు వినిపిస్తుంది కాబట్టి వాళ్ళను ముందు వరుసల్లో కూర్చోబెట్టే ప్రయత్నం చేయాలి. అవసరం ఉన్న సందర్భాల్లో ఆయా అంశాలను ఒకటికి రెండు సార్లు చెప్పాలి. కేవలం ఒకసారి చెప్పేసి పిల్లవాడు విన్నాడా లేదా చూడకుండా పోయినప్పుడు పిల్లవాడు అర్థం చేసుకోలేడు. కాబట్టి ఒక విషయాన్ని పదే పదే ఉపాధ్యాయుడు ఉచ్చరించినప్పుడు అది తప్పకుండా విద్యార్థి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇక లేఖనం నేర్పడంలో మరొక కీలకమైన అంశం ఏమిటంటే ఉపాధ్యాయుడి కంఠస్వరం. ఉపాధ్యాయుడు కటువుగా మొరటుగా మాట్లాడితే విద్యార్థి వినడానికి ఇష్టపడడు. కాబట్టి విద్యార్థిని ఆకట్టుకునే విధంగా మృదువుగా శ్రావ్యంగా ఉపాధ్యాయుడు మాట్లాడగలగాలి. పిల్లలు వింటుండ్రా లేదా అనేది ఉపాధ్యాయుడు మధ్య మధ్యలో కొన్ని ప్రశ్నలు అడగడం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రశ్నలు అడగడం ద్వారా ఇప్పుడు నేనేం చెప్పాను అని అడిగినప్పుడు పిల్లవాడు అలర్ట్ అవుతాడు కాబట్టి తప్పకుండా వింటాడు. అంటే ఆ విద్య మధ్య మధ్యలో విద్యార్థిని ప్రశ్నల ద్వారా పరీక్షిస్తూ ఉండాలి. ఇది శ్రవణం నేర్పడంలో ఉపాధ్యాయుడికి కావాల్సినటువంటి మెలకువలు. ఇక మరి ఏం నేర్పాలి పిల్లలకు ప్రాథమిక స్థాయిలో చూసినప్పుడు, ప్రాథమిక స్థాయి దశలో పిల్లలు సాధారణంగా కథలంటే చెవి కోసుకుంటారు. కథలు, పాటలు వినిపించడం ద్వారా విద్యార్థులను ఆకర్షించవచ్చు. శిశుగేయాలు, జానపద గేయాలు, అద్భుత కథలు, నీతి కథలు మొదలైనవి ఇందుకు ఉపయోగపడతాయి. పిల్లలు ప్రాథమిక దశలో వీటిని ఎక్కువగా ఇష్టపడతారు. బాగా నవ్వించే కథలు అంటే ఇష్టపడతారు. బాగా ఒక వండర్ అద్భుతాన్ని చెప్పి రాజు రెక్కల గుర్రం కథలు చెప్తే బాగా ఇష్టపడతారు. ఇట్లాంటి కథలు పిల్లవాళ్లకు నేర్పించవచ్చు. నీతి కథలు చెప్పవచ్చు, మంచి పాటలు. రెండవది శిశుగేయాలు, అభినయ గేయాలు. అభినయ గేయాలు అంటే ఉపాధ్యాయుడు అనుకరిస్తూ అభినయిస్తూ నేర్పేటటువంటి గేయాలు. అట్లా అనేకమైనటువంటి పాటలు గేయాల ద్వారా విద్యార్థిని వినడానికి సన్నద్ధుల్ని చేయవచ్చు. ఇక మాధ్యమిక దశలో చూసినప్పుడు శతక పద్యాలు, మాధ్యమిక దశ అంటే ఎనిమిదవ తరగతి స్థాయి వరకు శతక పద్యాలు, దేశభక్తి గీతాలు, పాటలు, పురాణ కథలు, చిన్న చిన్న ప్రసంగాలు, రేడియో పాఠాలు, ఇట్లా కాస్త స్థాయి పెంచినా కూడా విద్యార్థి వినగలుగుతాడు. ఇక ఉన్నత దశకు వచ్చినప్పుడు ఉన్నత దశలో ఒక ఉన్నత శ్రేణి కథలు, పద్యాలు, నాటికలు, పురాణాలు, ఇతిహాసాల్లో ఉన్నటువంటి రసవత్తరమైనటువంటి ఘట్టాలు, అవధానాలు, సాహితీ రూపకాలు ఇవన్నీ కూడా వినిపించవచ్చు. వీటిని వినిపించడం ద్వారా విద్యార్థి ఆసక్తిగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇట్లా ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత దశల్లో విద్యార్థులను శ్రవణానికి సన్నద్ధం చేయవచ్చు. ఇక శ్రవణం తర్వాత అత్యంత కీలకమైనటువంటి మరొక భాషా నైపుణ్యం భాషణం. ఈ భాషా నైపుణ్యాల్లో రెండవది భాషణం అవుతుంది. భాషణం అంటే ఏమిటి? మాట్లాడడం అని అర్థం. మాట్లాడడం అని అర్థం. దీన్నే వాచిక చర్య అంటారు. వచ్ అనేటటువంటి ధాతువు నుంచి వాచికం అనేటటువంటి పదం పుట్టిందని చెప్తారు. అంటే మాట్లాడడం, వాచిక చర్య అన్నా మాట్లాడడమే. మాట్లాడడం అనేది రెండవ భాషా నైపుణ్యం. అయితే ఈ నైపుణ్యం కూడా విద్యార్థికి కొంతమేర పాఠశాలకు వచ్చేటప్పటికే వచ్చి ఉంటుంది. కొంతమేర అంటే విద్యార్థి అప్పటికే మాట్లాడటం కూడా నేర్చుకొని ఉంటాడు. కాబట్టి శ్రవణ భాషణ నైపుణ్యాలు పాఠశాలకు విద్యార్థి వచ్చేటప్పటికే విద్యార్థికి పరిచయమై ఉంటాయి. సమాజంలో ఇప్పుడు ఈ భాషణానికి ఎక్కువ కీలకమైనటువంటి పాత్ర ఉంది. ఎందుకంటే బాగా మాట్లాడగలిగిన వాడికి సమాజంలో ఒక గుర్తింపు ఉంటుంది. సమాజంలో ఒక వ్యక్తి ఉన్నతంగా రాణించాలంటే అతని వాక్చాతుర్యం, మృదు భాషణం అనేవి ఎంతో కీలకమైన పాత్ర వహిస్తాయి. ఎంత విజ్ఞానం ఉన్నప్పటికీ దాన్ని వ్యక్తపరిచేటటువంటి భాషణం లేనప్పుడు రాణించడం కష్టమవుతుంది. కాబట్టి భాషణం అనేది కీలకమైనది. అందుకే నండూరి రామకృష్ణమాచార్యులు ఒక మాట అంటారు, వాక్కుకున్న శక్తి వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు, జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి గలదు. ఈ మాటలు అన్నది నండూరి రామకృష్ణమాచార్యులు గారు. అంటే మాట అనేది చాలా పవర్ఫుల్ అని ఈ పద్యం ద్వారా తెలుస్తున్నది. ఇక మాట గురించి వేమన కూడా తన పద్యాల్లో చెప్పాడు. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు అన్నాడు ఆయన. వాక్కు వలన గలుగు పరమగు మోక్షంబు అని వేమన అన్నాడు. వాగ్భూషణం భూషణం అన్నది భర్తృహరి అన్నాడు. ఇట్లా ఇవన్నీ కూడా మాట యొక్క గొప్పదనాన్ని చెప్పేటటువంటి సూక్తులు. మరి భాషణం అనేది అందుకే అత్యంత కీలకమైనది, గొప్పది. కాబట్టి ఇది విద్యార్థి కొంత నేర్చుకొని ఉన్నప్పటికీ దానికి మెరుగు పెట్టవలసిన బాధ్యత ఉపాధ్యాయులుగా, భాషోపాధ్యాయులుగా మన మీద ఉంటుంది. పాఠశాలలో చేరిన తర్వాత శ్రవణం, భాషణంతో పాటు అదనంగా విద్యార్థి పఠనం, లేఖనం అనేటటువంటి నైపుణ్యాలను కూడా నేర్చుకుంటూ ఉంటాడు. మరి ఈ భాషణం పూర్తి స్థాయిలో వచ్చినప్పుడే పఠనానికి సన్నద్ధుడు అవుతాడు కాబట్టి మరి భాషణం కీలకమైనదిగా మనం భావించవచ్చు. ఈ భాషణంతో ఏం లాభాలు ఉన్నాయి చూసినప్పుడు భావగ్రహణకు, వ్యక్తీకరణకు సామర్థ్యాలు ఈ భాషణం ద్వారా అభివృద్ధి చెందుతాయి. మంచి ఉచ్చారణ అలవర్చుకోవచ్చు. చాలా చక్కగా మాట్లాడగ అంటే భాషణం బాగా అలవాటు అలవడినప్పుడు చక్కగా మాట్లాడగలుగుతాడు. ఎదుటి వారిని సంతోషపరచడానికి కూడా ఈ భాషణం ఎంతగానో తోడ్పడుతుంది. మంచి వక్తగా, గొప్ప వక్తగా పేరు ప్రతిష్టలు సంపాదించుకోవచ్చు. సభాకంపం తొలగిపోతుంది. ప్రధానంగా టెన్షన్గా ఫీల్ అవుతారు, అంటే వేదిక ఎక్కితే గడగడ వణికిపోతూ ఉంటారు. అట్లాంటి భయం పోతుంది. మాట్లాడటం అనేది అలవాటు అలవాటు అయిన తర్వాత సభాకంపం అనేది ఉండదు. తరగతి గదిలో విద్యార్థులు మాట్లాడడానికి మనం ఎక్కువగా అవకాశం కల్పించాలి. భాషను నేర్పడంలో ఉపాధ్యాయుడు చేయవలసిన కీలకమైన పని ఏమిటంటే తాను తక్కువ మాట్లాడాలి, విద్యార్థులతోటి ఎక్కువ మాట్లాడించాలి. అప్పుడు విద్యార్థులు స్వేచ్ఛగా తమ యొక్క భావాలను వ్యక్తం చేయగలుగుతారు. కాబట్టి తరగతి గదిలో పిల్లలకు ఎక్కువగా మాట్లాడే అవకాశాన్ని కలిగించాలి. పిల్లలు మాట్లాడే స్వేచ్ఛను ఉపాధ్యాయులు ఆటంకపరచకూడదు. చాలా వరకు ఇప్పుడు ఏమనుకుంటారంటే పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు, పిల్లవాడు మా ఎక్కువగా మాట్లాడుతున్నాడు క్లాసులో అనే కాంప్లైంట్ ఉపాధ్యాయుల నుంచి వస్తుండడం మనం గమనిస్తాం. కానీ నిజమైన తరగతి గది ఏమిటంటే ఉపాధ్యాయుడే తక్కువ మాట్లాడాలి, విద్యార్థి ఎక్కువగా మాట్లాడాలి. అప్పుడే తనలోని భావాలను, తనలోని ఆలోచనలను వ్యక్తీకరించడానికి పూర్తి స్వేచ్ఛను విద్యార్థి ఉపయోగించుకోగలుగుతాడు. దానికి ఏం కావాలి అంటే భయం లేని వాతావరణం కావాలి ఫస్ట్. అంటే నిర్భయంగా తన మనసులో ఉన్న మాటను చెప్పగలిగేటటువంటి అవకాశాన్ని ఉపాధ్యాయులు కల్పించాలి. అట్లా కల్పించినప్పుడు మాత్రమే భాషణం అనేది పిల్లల్లో అభివృద్ధి జరుగుతుంది. ఇక వక్తృత్వ పోటీలు నిర్వహించాలి. వక్తృత్వ పోటీలు నిర్వహించడం ద్వారా విద్యార్థి వేదికలెక్కి మాట్లాడడానికి అవకాశం కలుగుతుంది. ఇంకోటి చర్చలు, వాదోపవాదాలు పెట్టాలి. వాదోపవాదాలు పెట్టడం అంటే ఏదైనా ఒక అంశం తీసుకుని దాని మీద అవునా కాదా అనేటటువంటి చర్చ. ఉదాహరణకు కత్తి గొప్పదా కలం గొప్పదా, సెల్ ఫోన్ ఉపయోగం ఉందా లేదా, ఇట్లాంటి అంశాలు పెట్టినప్పుడు కొంతమంది దాన్ని సమర్థిస్తూ మాట్లాడతారు, కొంతమంది దాన్ని విభేదిస్తూ మాట్లాడతారు. ఇట్లా భాషలో అంటే ఒక చర్చ ద్వారా, వాదోపవాదాల ద్వారా పిల్లల్లో మాట్లాడే నైపుణ్యాలను అభివృద్ధిపరచవచ్చు. అయితే నేను ఇంతకుముందే చెప్పాను, విద్యావేత్తలు అన్న మాట ఏమిటంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు తక్కువగా విద్యార్థులు ఎక్కువగా మాట్లాడితే అదే నిజమైన తరగతి గది అని విద్యావేత్తల యొక్క అభిప్రాయం. కాబట్టి ఆ రకమైన స్వేచ్ఛ మనం విద్యార్థులకు ఇవ్వవలసి ఉంటుంది. మరి విద్యార్థుల్లో ఈ భాషా నైపుణ్యాలను పెంపొందించాలంటే కొన్ని ప్రధానమైనటువంటి సాధనాలు ఉన్నాయి. కథాకథనం. ఈ కథాకథనం అంటే ఏమి లేదు, ఈ ఉపాధ్యాయుడు ఒక కథను చెప్పడం ద్వారా మళ్ళీ విద్యార్థులతో ఆ కథను చెప్పించడం ద్వారా, అంటే కథను చెప్ ఉపాధ్యాయుడు చెప్పినప్పుడేమో పిల్లల్లో శ్రవణ నైపుణ్యం పెరుగుతుంది, తిరిగి మళ్ళీ అదే కథను పిల్లలు చెప్పినప్పుడు వాళ్ళలో భాషణ నైపుణ్యం పెరుగుతుంది. శిశు గీతాలు, అభినయ గీతాలు పిల్లల చేత పాటలు పాడించడం ద్వారా, అభినయ గీతాలను పాడించడం ద్వారా, అంటే అభినయంతో కూడిన గీతాలు పాడించడం ద్వారా, సంభాషణలు నాటకీకరణ, సంభాషణలు నాటకీకరణ, వార్తా వాద ప్రతివాదాలు చేయించుట, పద క్రీడలు, వాక్య క్రీడలు మొదలైనటువంటివన్నీ కూడా, వక్తృత్వ పోటీలు, పొడుపు కథలు వేయడం పిల్లలకు, వాటి విప్పమని చెప్పడం, విద్యార్థుల చేత అనుభవాలు చెప్పించడం, పద్యపఠన పోటీలు పెట్టడం, క్విజ్ పోటీలు పెట్టడం, ఇవన్నీ కూడా భాషణం అభివృద్ధికి ఉపయోగపడతాయి. విద్యార్థి జీవితంలో కీలకమైనటువంటి మరొక నైపుణ్యం ఏమిటంటే పఠనం. ఈ పఠనం వల్ల కూడా భాషణ నైపుణ్యం అభివృద్ధి జరుగుతుంది. అందుకే సుమతి శతకారుడు ఒక మాట అంటాడు, ఇమ్ముగ చదువని నోరును అమ్మాయని పిలువనట్టి అమ్మాయని పిలిచి అన్నం అడుగని నోరున్ తమ్ముల పిలువని నోరును కుమ్మరిమను దొవ్వినట్టి గుంటర సుమతి అన్నాడు సుమతి శతకారుడు. అంటే ఏమిటంటే ఇమ్ముగా చదవని నోరు వృధా అన్నాడు. అంటే దీని ఏంటి, ఈ పద్యం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే చదవడం అనేది అత్యంత కీలకమైనది అనేది తెలుస్తున్నది. కాబట్టి పఠనం వల్ల విద్యార్థులకు జ్ఞానం వస్తుంది, ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది, కాబట్టి ఆనంద ఆనందమైన అనుభూతి కలుగుతుంది, తమ యొక్క కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మరి పఠనాన్ని బట్టి, పఠనం చదివే విధానాన్ని బట్టి రెండు రకాలు పఠనం, ప్రకాశ పఠనం, మౌన పఠనం. చిన్న స్థాయిలో పిల్లలు గట్టిగా చదువుతుంటారు బయటకి, అది ప్రకాశ పఠనం అవుతుంది. పిల్లలు ఎదిగే కొద్దీ తమ మనసులో తామే కళ్ళతో చూస్తూ చదువుతారు, అది మౌన పఠనం అవుతుంది. ప్రకాశ పఠనం, మౌన పఠనం. మళ్ళీ చదివే ప్రాధాన్యతను బట్టి పఠనం రెండు రకాలు, అది క్షుణ్ణ పఠనం, విస్తార పఠనం. క్షుణ్ణ పఠనం అంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్ చదవడానికి వాడే పద్ధతి క్షుణ్ణ పఠనం. క్షుణ్ణ పఠనం అంటే ప్రతి అంశాన్ని లోతుగా దాని అర్థాలు, భావాలు, తాత్పర్యాలు తెలుసుకుంటూ అవగాహన చేసుకుంటూ చదివితే అది క్షుణ్ణ పఠనం అవుతుంది. విస్తార పఠనం అంటే ఒక నవలనో కథనో చదివినట్లుగా అలవోకగా చదువుతూ వెళ్తే అది విస్తార పఠనం అవుతుంది.
ఉపవాచకానికి ఉపయోగపడేది విస్తార పఠనం, పాఠ్యపుస్తకానికి ఉపయోగపడేది క్షుణ్ణ పఠనం. అదేవిధంగా పాఠ్య బోధనలో ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు ఉపాధ్యాయుడు పద్యం చదివితే అది ఆదర్శ పఠనం. తర్వాత పిల్లల చేత చదివిస్తే అది వైయక్తిక పఠనం, వ్యక్తిగతంగా ఒక్కొక్క పిల్లవాళ్ళతో చదివించడం. ఉపాధ్యాయుడు పద్యం చెప్తూ పిల్లలందరి చేత గుంపుగా చదివిస్తే అది సామూహిక పఠనం. ఇట్లా పఠనంలో వివిధ భేదాలు మనం గమనించవచ్చు. మరి పఠనం ఎట్లా నేర్పాలి అన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చదివించడం, అక్షర చిత్రాలు చదివించడం, కథా చిత్రాలు చదివించడం, కథాపూరణలు చేయించడం, సన్నివేశ వర్ణనలు చేయించడం ద్వారా పఠనాన్ని మనం అభివృద్ధిపరచవచ్చు. బాల సాహిత్యము, కథలు, పొడుపు కథలు, శతక పద్యాలు, కార్టూన్లు ఇవన్నీ కూడా పఠనానికి ఎక్కువగా దోహదపడతాయి. ఇక భాషా నైపుణ్యాల్లో చివరిది లేఖనం. ఇది అత్యంత క్లిష్టమైనది. ఇందులో పిల్లలకు అక్షరాలు నేర్పడంలో చాలా వరకు ప్రాథమిక స్థాయిలో ఏం చేస్తుంటారంటే ఫస్ట్ రాగానే ఆలు దిద్దించి తర్వాత చదివిస్తుంటారు. ఇది అశాస్త్రీయమైన పద్ధతి. పిల్లవాడికి ఫస్ట్ చదవడం నేర్పిన తర్వాత రాయడం నేర్పాలనేది శాస్త్రీయమైన పద్ధతి. ఇందులో లేఖనానికి ప్రధానంగా దోహదపడేవి ఉక్త లేఖనం, దృష్టలేఖనం. ఉక్తలేఖనం అంటే డిక్టేషన్, దృష్టలేఖనం అంటే చూసిరాత. ఇది లేఖనం. దీన్ని కూడా స్పష్టంగా రాయడం, నిర్దుష్టంగా రాయడం, విరామ చిహ్నాలు పాటిస్తూ రాయడం, పదాల మధ్య ఎడం ఉండేలా రాయడం, పంక్తులు ఒకే వరుసలో ఉండేలా రాయడం, అందంగా పొందికంగా రాయడం, ఇవన్నీ ఉత్తమ లేఖనం లక్షణాలు. ఈ లేఖనాన్ని పిల్లల్లో మనం అభివృద్ధి పరిచినప్పుడు విద్యార్థి సబ్ సమగ్రంగా భాషను నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చతుర్విధ భాషా నైపుణ్యాలు, వాటిని తరగతి గదిలో ఎట్లా అన్వయించి నేర్పించాలి, అదేవిధంగా భాష నేర్పడంలో చతుర్విధ భాషా నైపుణ్యాల యొక్క కీలకమైన పాత్ర ఏమిటి, భాషను ఎందుకు నేర్పాలనే అంశాలను మనం ఇందులో చర్చించడం జరిగింది. మరొక అంశంతో ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.